హాయ్ హలో నమస్తే అందరికీ, welcome to crypto mining Telugu channel. నా పేరు వైవిఎస్. అయితే ఈరోజు మీ అందరి కోసం ఒక కొత్త ప్రాజెక్ట్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ కొత్త ప్రాజెక్ట్ ఏంటంటే, మనం ఇప్పటి వరకు మైనింగ్ చేసుకుంటున్నాం కదా, ఇంటర్లింక్ అండ్ పై కాయిన్, అలాగే ఇప్పుడు మన JIO COIN కూడా ఇప్పుడు క్రిప్టో మైనింగ్లో జియో కాయిన్ కూడా ఒకటి రావడం జరిగింది. అయితే ఈ జియో కాయిన్ యాప్ ఎలా ఇన్స్టాల్ చేసుకోవాలి, యాప్ ఇన్స్టాల్ చేసుకొని ఇందులో మైనింగ్ ఎలా చేసుకోవాలి, ఇందులో మైనింగ్ ఎలా అవుతుంది, వ్యాలెట్ ఎలా క్రియేట్ చేసుకోవాలి అనేది నేను ప్రాసెస్ మొత్తం పిన్ టు పిన్ చెప్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇందులో అయితే యాప్ ఇన్స్టాల్ చేసుకొని అకౌంట్ ఓపెన్ చేసుకొని ఇందులో కూడా మైనింగ్ చేసుకోండి. అయితే దీనికి నేను ఎటువంటి రెఫరల్ ఉండదు, దీనికి ఎటువంటి రెఫరల్ లేకపోయినా సరే నేను వీడియోలు చేస్తాను. చాలామంది కామెంట్ చేస్తున్నారు, నీ రెఫరల్ లేకుండా వీడియో చేయని. దీనికి నా రెఫరల్ లేదు, వీడియో చేస్తున్నాను చూడండి. అయితే మన టాపిక్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా ఇలాంటి మరిన్ని వీడియోలు నేను చేస్తూ ఉంటాను. ఏ వీడియో పెట్టినా సరే మీకు ముందైతే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ పై క్లిక్ చేయండి. గంట సింబల్ పై క్లిక్ చేయడం ద్వారా మీకు మనం ఏ వీడియో పెట్టినా సరే ముందు నోటిఫికేషన్ అయితే మీకు రావడం జరుగుతుంది. అలాగే మన ఇంతకుముందు వీడియోలు చేసాం ఇంటర్లింక్ నెట్వర్క్. ఇంటర్లింక్ నెట్వర్క్ కూడా మంచి ప్రాజెక్టు. నెక్స్ట్ బిట్ కాయిన్ గురించి కూడా నేను వీడియో చేశాను. ఇంకా మన పై కాయిన్ గురించి కూడా వీడియో చేశాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ యాప్స్ కూడా ఓపెన్ చేసి మైనింగ్ చేసుకోండి. అలాగే ఇప్పుడు మన ఇండియా ప్రాజెక్ట్ ఇది. అంబానీ గారు జియో కాయిన్ అనేది ప్రవేశపెట్టారు. ఈ జియో కాయిన్ మనకి ఫ్రీగా, జియో కాయిన్ కూడా ఫ్రీగా మైనింగ్ చేసుకోవచ్చు. ఆ ఫ్రీగా ఎలా మైనింగ్ చేసుకోవాలనేది నేను చెప్తాను. మన ఛానల్లో ఏదైనా జెన్యూన్ యాప్సే వస్తాయి. అది కూడా నేను ఎటువంటి అమౌంట్ పెట్టుకోమని మీకు చెప్పను. అమౌంట్ లేకుండా ఫ్రీగా వచ్చే వాటిని అయితే నేను ఎంకరేజ్మెంట్ చేస్తాను. ఎంకరేజ్మెంట్ చేసి మీ దగ్గరికి తీసుకొస్తాను. అయితే ఏ యాప్ని మీ దగ్గరికి తీసుకొచ్చినా ముందు నేను వాడి అందులో లాసు లాభం అంతా నేను చూసిన తర్వాతే మీ దగ్గరికి అయితే ప్రాజెక్ట్ నేను తీసుకొస్తాను. అయితే మీరు ఈ యాప్ కోసం ముందుగా ప్లే స్టోర్ అయితే ఓపెన్ చేయండి. దీనికి ఎటువంటి రెఫరల్ కోడ్ లాంటివి ఏమి ఉండవు. డైరెక్ట్గా మీరు ప్లే స్టోర్కి వెళ్ళి దీన్ని ఇన్స్టాల్ చేసుకోవాలి. ప్లే స్టోర్ ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా ప్లే స్టోర్ అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు సెర్చ్ బార్ పై ట్యాప్ చేయండి. సెర్చ్ బార్ పై ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ జియో స్పేర్, ఇక్కడ మీరు జియో స్పేర్ అని చెప్పేసి టైప్ చేయండి. టైప్ చేయగానే ఈ విధంగా వస్తుంది. మీరు ఈ విధంగా ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసినట్టయితే ఈ కింద చూసినట్టయితే మీకు జియో స్పేర్ వెబ్ బ్రౌజర్ అని చెప్పేసి ఓపెన్ అవుతుంది. దీన్ని ఇన్స్టాల్ చేయండి. ఈ యాప్ ఇన్స్టాల్ చేసిన తర్వాత ఓపెన్ చేయండి. మీకు యాప్ ఓపెన్ చేసుకున్నట్టయితే ఇంటర్ఫేస్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. నెక్స్ట్ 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 పై ట్యాప్ చేయండి. ఇక్కడ remind me later set as default అని ఉంటుంది. సెట్ యాజ్ డిఫాల్ట్ మీద ట్యాప్ చేయండి. సెట్ యాజ్ డిఫాల్ట్ మీద ట్యాప్ చేసిన తర్వాత ఇప్పటి వరకు మనం గూగుల్ క్రోమ్లో మనకి ఏ చిన్న విషయం కావాలన్నా సరే గూగుల్ క్రోమ్లోకి వెళ్ళి సెట్ చేసుకుంటాం. ఇక్కడ నుంచి గూగుల్ క్రోమ్లో కాదు, ఇప్పుడు మనం ఏదైతే జియో స్పేర్ యాప్ అయితే ఉందో అందులో మనం సెట్ చేసుకోవచ్చు. అంటే మనకి సేమ్ గూగుల్ క్రోమ్ లాగే పనిచేస్తుంది ఇది కూడా. అయితే ఈ కింద జియో స్పేర్ మీద అయితే ట్యాప్ చేయండి. జియో స్పేర్ మీద ట్యాప్ చేసిన తర్వాత సెట్ యాజ్ డిఫాల్ట్ మీద ట్యాప్ చేయండి. సెట్ యాజ్ డిఫాల్ట్ మీద ట్యాప్ చేయగానే మీకు ఇంటర్ఫేస్ అయితే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. I am ready to browse. మీకు పర్మిషన్స్ అయితే ఎలా ఇవ్వండి, గాట్ it. ఇప్పుడు మీరు ఇందులో ఒక వ్యాలెట్ని క్రియేట్ చేసుకోవాలి. ఈ వ్యాలెట్ని ఎలా క్రియేట్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. అయితే మీకు యాప్ చూసుకున్నట్టయితే ఇంటర్ఫేస్ ఈ విధంగా ఉంటుంది. ఈ విధంగా వచ్చిన తర్వాత ఈ పైన సెర్చ్ బార్ ఉంది కదా, ఈ పైన సెర్చ్ బార్లోకి వెళ్ళి మీరు మనం క్రోమ్లో ఎలా ఏ విధంగా అయితే మనం బ్రౌజింగ్ చేస్తామో ఇందులో కూడా మీరు అదే విధంగా బ్రౌజింగ్ చేయండి. క్రోమ్లో మనం బ్రౌజింగ్ చేయడం వల్ల మనకి ఏం కలిసి రాదు. కానీ ఇందులో మీరు బ్రౌజింగ్ ఎంతసేపు అయితే మీరు ఇందులో బ్రౌజింగ్ చేస్తారో అంతసేపు మీకు మైనింగ్ జరుగుతూ ఉంటుంది. ఇది 24 అవర్స్ 4 అవర్స్కి ఒకసారి ఇలా కాదు. మీరు ఈ యాప్లోకి వచ్చి ఎంతసేపు అయితే మీరు ఇందులో యూట్యూబ్ చూసుకోవచ్చు, గూగుల్లోకి వచ్చి ఫైల్ చెక్ చేసుకోవచ్చు, ఏదైనా చెక్ చేసుకోవచ్చు. మీకు క్రోమ్ ఎలా పనిచేస్తుందో అలాగే పనిచేస్తుంది ఈ యాప్ కూడా. ఈ విధంగా గూగుల్లోకి వెళ్ళి మీరు ఏదైనా సరే సెట్ చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు మనం ఇందులో ఒక వ్యాలెట్ని క్రియేట్ చేసుకోవాలి. ఈ వ్యాలెట్ని ఎలా క్రియేట్ చేసుకోవాలో చూద్దాం. ఈ పక్కన మీకు ప్రొఫైల్ సింబల్ అయితే ఒకటి కనిపిస్తుంది చూడండి. ఈ ప్రొఫైల్ సింబల్ మీద ట్యాప్ చేయండి. ఈ ప్రొఫైల్ సింబల్ మీద ట్యాప్ చేయగానే రెడీ టు అన్లాక్ రివార్డ్ అని ఉంది చూసారు ఇక్కడ. ఈ రెడీ టు అన్లాక్ రివార్డ్ మీద ట్యాప్ చేయండి. ఈ విధంగా ట్యాప్ చేయగానే మీకు సైన్ ఇన్ టు ఎర్న్ అని వస్తుంది. సైన్ ఇన్ టు ఎర్న్ మీద ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా ఒక ఫోన్ నెంబర్ అయితే అడుగుతుంది. అయితే మీరు ఇక్కడ ఈ విధంగా ఫోన్ నెంబర్ అయితే ఇవ్వండి. ఫోన్ నెంబర్ ఇచ్చిన తర్వాత జనరేట్ ఓటీపీ మీద ట్యాప్ చేయండి. జనరేట్ ఓటీపీ మీద ట్యాప్ చేయగానే మీ మొబైల్కి అయితే ఒక ఓటీపీ వస్తుంది. ఈ విధంగా మీకు ఓటీపీ వస్తుంది. ఈ ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేయండి. ఇక్కడ ఎంటర్ చేసి వెరిఫై చేయండి.
ఎంటర్ చేసి వెరిఫై చేయగానే మీకు ఇందులో ఒక వ్యాలెట్ అయితే క్రియేట్ అవుతుంది. ఈ వ్యాలెట్ ఎందుకంటే మనం బ్రౌజింగ్ చేసినంత సేపు కూడా మనకి కొన్ని పాయింట్స్ అయితే యాడ్ అవుతూ ఉంటాయి. ఈ యాడ్ అయిన పాయింట్స్ ఈ వ్యాలెట్లోకి అయితే వస్తాయి అన్నమాట. మనం అక్కడ బ్రౌజింగ్ చేసుకున్నంత సేపు మనకి పాయింట్స్ వస్తాయి. పాయింట్స్ ఈ వ్యాలెట్లో అయితే యాడ్ అవుతాయి మీకు. అయితే ఈ విధంగా యాప్ ఓపెన్ చేయండి. యాప్ ఓపెన్ చేసి డీటెయిల్స్ అయితే ఈ విధంగా ఇవ్వండి. ఈ విధంగా ఇచ్చిన తర్వాత వ్యాలెట్ ఒకటి క్రియేట్ చేసుకోండి. వ్యాలెట్ క్రియేట్ చేసుకున్న తర్వాత మీరు ఇందులో అయితే బ్రౌజింగ్ చేసుకోండి. మీరు ఇందులో ఎంతసేపు బ్రౌజింగ్ చేస్తే మీకు అంతసేపు కూడా పాయింట్స్ వస్తూ ఉంటాయి. అయితే ఈ పాయింట్స్ ఎలా యూజ్ చేయాలి, దీన్ని ఎలా ఎర్న్ చేసుకోవాలి, ఈ పాయింట్స్ ఎలా ఎర్న్ చేసుకోవాలి, మనకి ఈ పాయింట్స్ ఎలా యూజ్ అవుతాయి అనేది ఫుల్ డీటెయిల్స్తో ఒక వీడియో మళ్ళీ మీకు చేసి పెడతాను. అయితే మీకు ఇక్కడ జియో కాయిన్ వ్యాలెట్ అయితే క్రియేట్ అయింది. జియో కాయిన్ వ్యాలెట్ క్రియేట్ అయిన తర్వాత ఈ కింద ఆప్షన్ని ఆన్ చేయండి. ఈ కింద ఆప్షన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. ఆన్ చేయడం ద్వారా మీకు మీరు చేసిన బ్రౌజింగ్కి మీరు ఎంతసేపు బ్రౌజింగ్ చేస్తే అంతసేపు మీకు పాయింట్స్ అయితే ఇందులో రావడం జరుగుతుంది. ఆ పాయింట్స్ మీ వ్యాలెట్లోకి అయితే వెళ్తాయి. ఈ వ్యాలెట్లో ఉన్న పాయింట్స్ని ఎలా ఎర్న్ చేసుకోవాలి, ఎలా విత్డ్రా చేసుకోవాలి అన్న విషయం నేను తర్వాత మీకు క్లారిటీగా మళ్ళీ ఇంకొక వీడియో చేస్తాను. అయితే ఇది మన ఇండియా ప్రాజెక్టు. మన అంబానీ గారు కొత్తగా ఇప్పుడు మన బిట్ కాయిన్ ఎలా ఉందో, బిట్ కాయిన్ ఎలా ఉందో అలాగే ఇంటర్లింక్ కాయిన్ ఇవన్నీ క్రిప్టో మైనింగ్ వస్తాయి, క్రిప్టో మైనింగ్ కింద వస్తాయి. ఈ క్రిప్టో మైనింగ్లే కానీ ఇది కూడా క్రిప్టో అని మీకు కనిపిస్తుంది. మీరు ఇక్కడ యాప్ ఓపెన్ చేసినప్పుడు అది చూసుకున్నట్టయితే ఇది కూడా ఒక రకమైన క్రిప్టో మైనింగే. అలాగే మన అంబానీ గారు జియో కాయిన్ అని చెప్పేసి పెట్టారు. అయితే మనకి ఇందులో వచ్చిన పాయింట్స్ అన్ని కలిపి ఒక జియో కాయిన్ అవుతుంది. ఆ కాయిన్కి ఒక రేట్ అయితే పెడతారు. ఆ రేటు అసలు ఈ కాయిన్ ఎలా వాడాలి, ఈ కాయిన్ ఎక్కడెక్కడ వాడుకోవచ్చు, అసలు ఈ కాయిన్ ఎలా మనం విత్డ్రా చేసుకోవాలన్న వీడియో అయితే మీకు నెక్స్ట్ వీడియోలో పెడతాను. అలాగే మన వీడియో నచ్చినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ పై అయితే క్లిక్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you.